మానవత్వం మంట కలిసింది. గోకులాష్టమి రోజు గోమాతలకు నరకం చూపించారు. ఓ వాహనంలో కుక్కి గోవులను అక్రమంగా తరలించడంతో తొమ్మిది గోవులు మరణించాయి. ఈ దారుణ ఘటన komaram bheem asifabad జిల్లాలో చోటు చేసుకుంది. ఛత్తీస్గఢ్ నుండి కర్ణాటకకు ఆవులను అక్రమంగా తరలిస్తున్న ఐచర్ వాహనాన్ని తక్కలపల్లి రైల్వే గేట్ గుర్తించిన కొందరు వ్యక్తులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. పక్కా సమాచారంతో నిఘా పెట్టిన పోలీసులు ఓ వాహనంను గుర్తించి సుమారుగా ఇరవై ఐదు ఆవులను గుర్తించారు. వాహనంలో ఆవులను కుక్కి రవాణా చేస్తున్న క్రమంలో ఊపిరి అందగా తొమ్మిది ఆవులు మరణించాయి. మిగిలిన పద్నాలుగు ఆవులు కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్నాయి. ఆవులను పోలీసుల సహాయంతో అక్కడికి చేరుకున్న కొంతమంది వ్యక్తులు కిందకు దింపారు. ఇక తరలిస్తున్న వారిలో ముగ్గురు పారిపోగా డ్రైవర్ను అదుపులోకి తీసుకున్నారు. చనిపోయిన ఆవులని ఖననం చేసి బ్రతికున్న వాటిని గోశాలకు తరలించారు.